భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో ఉన్నటువంటి కిన్నెరసాని ప్రాజెక్టుకు భారీ వరద నీరు చేరడంతో నిండు కుండలా మారింది. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ ఇదే. మొత్తం నిండు కుండలా మారిపోయిన కిన్నెరసాని ఎప్పుడు కూడా ఇంత వరద కూడా ఎప్పుడు చేరలేదు. మొదటిసారిగా అచ్చ అతి వేగంతో వచ్చినటువంటి వరద మొత్తం ఇక్కడికే చేరుకుంది. మనం చూస్తున్నాం. దీంతో పాటు సందర్శకులందరూ కూడా చూస్తూ చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తం గేట్లు ఎత్తే పరిస్థితి కూడా ఏం త్వరలో రానున్నటువంటి అది అర్థమవుతా ఉంది. ప్రస్తుతానికైతే కొద్ది నీరు మాత్రమే విడుదల చేసి బయటికి విడుదల చేశారు. ప్రస్తుతానికి కొద్ది నీరుని మాత్రం బయటికి విడుదల చేసి కింద లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం అప్రమత్తం చేశారు. అప్రమత్తం చేసి మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. మొత్తం చూసుకున్నట్లయితే మొత్తం ఏదైతే ఉందో పన్నెండు వందల పదమూడు వందల క్యూసెక్ల నీరు ఇక్కడ చేరుకుంది. బయటికి అవుట్ ఫ్లోని రెండు వేల క్యూసెక్ల నీరు పంపిస్తున్నట్టు అధికారులు తెలిపారు. మనం ప్రస్తుతం చూస్తున్నాం మొత్తం భారీగా పడుతున్న వర్షాల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ గారు కానీ, ఎస్పీ పోలీస్ శాఖ ఎస్పీ రోహిత్ రాజ్ గారు, ఐపీఎస్ రోహిత్ రాజ్ ఐపీఎస్ గారు కానీ వీళ్ళందరూ కూడా ప్రజలందరినీ అప్రమత్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఎటువంటి చూడకుండా ఎటువంటి అనర్థాలు జరగకుండా ఎటువంటి అనర్థాలు జరగకుండా ఉండాలని చెప్పి అధికారులను అప్రమత్తం చేసిన పరిస్థితి. ఇప్పుడు మనం చూస్తున్నాం కిన్నెరసాని డ్యామ్ పూర్తిగా నిండిపోయింది. దగ్గర దగ్గర గేట్లు ఎత్తే వరకు కూడా గేట్లు ఎత్తే వరకు కూడా వచ్చింది మనకి. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇప్పుడు మనం విజువల్ చూస్తున్నాం. మన గేట్లు ఎత్తే వరకు మన పై వరకు నీరు రావటం, నీరు చేరుకోవటం ఇదే మొదటిసారి. పై వరకు ఎప్పుడైతే పై వరకు నీరు చేరుకుందో ఇక అధికారులు ఇంకొంచెం ఇంకొక రెండు మూడు అడుగులు ఎత్తు పెరిగితే మేర పూర్తి స్థాయి నీటి మట్టం ముప్పై అరవై మూడు అడుగులు, ప్రస్తుతం మనకి అరవై అడుగుల వరకు చేరుకున్న కిన్నెరసాని నీరు ఇంకొక రెండు మూడు అడుగులు కనుక పెరిగే పరిస్థితి కనపడితే కనుక అధికారులు మొదటి ఒక ఒకటి కానీ రెండు గేట్లు కానీ ఎత్తే ప్రయత్నంలో ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు మనం మొత్తం నిండు కుండలా మారినటువంటి కిన్నెరసాని చూస్తా ఉన్నాం. పైనుండి కురుస్తున్న భారీ వర్షాలకు, ఎగువ నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు నిండు కుండలా మారింది కిన్నెరసాని ప్రాజెక్టు. ఇక్కడ చూసిన పర్యాటకులు పర్యాటకులతో కిన్నెరసాని మొత్తం చాలా ఆహ్లాదకరంగా ఆనందకరంగా మారింది. కిందున్నటువంటి లోతట్టు ప్రాంతాలైనటువంటి యానంబైలు, ఉలవనూరులు కూడా ప్రమాదక హెచ్చరిక జారీ చేశారు. ఏ క్షణం ఏదైనా జరగచ్చని వాళ్ళని కొంచెం సురక్షితమైన ప్రాంతానికి తరలించే ప్రయత్నంగా చూస్తా ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఇదంతా డ్యామ్ కు సంబంధించినటువంటి పూర్తి స్థాయి నీటి మట్టం, నీటి నిలువ ఎంత అయితే వచ్చి పెరిగిందో అంతవరకు ఉన్నటువంటి పూర్తి నీటి విలువ చూస్తున్నాం. ఇది మన కిన్నెరసాని. చూస్తూ ఉండండి మన తెలుగు వెలుగు టీవీ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. కెమెరామెన్ జావీద్తో నాగప్రసాద్, తెలుగు వెలుగు టీవీ రిపోర్టర్, కొత్తగూడెం.